కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాభివృద్ధిపై దృష్టి పెట్టినట్లు రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ భూమి పూజ నిర్వహించారు. పట్టణంలో ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేసేందుకు భూమి పూజ శుక్రవారం చేశారు. పట్టణంలోని సలీం నగర్, సరస్వతి నగర్, నౌమాన్ నగర్, ఏబిఎన్ చర్చి దగ్గర సీసీ రోడ్డుకు డ్రైనేజ్ కాలువల నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. మంత్రి ఫరూక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించినట్లు తెలిపారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ముప్పై రెండు వార్డులలో ఐదున్నర దాదాపుగా ఐదు కోట్ల ఎనభై లక్షల వర్క్స్ శంకుస్థాపన చేశాం. మార్చి ఏప్రిల్ లోపల దీన్ని కంప్లీట్ చేస్తే మళ్ళీ కొత్త బడ్జెట్ మళ్ళీ మన కొత్తగా రోడ్డు శాంక్షన్ అయితే చేసుకోవడానికి ఆస్కారం ఉంది. మేజర్గా డ్రైన్ సమస్య, ఎందుకంటే ఊరు బాగా పెరిగిపోయింది కాబట్టి. అప్పుడు నేను నేను ఉన్నప్పటికీ ఇప్పుడు చూస్తే అప్పుడు లక్ష జనాభా ఉండే నంద్యాల పట్టణం, ఇప్పుడు దాదాపు రెండు లక్షల జనాభా అయింది. నలభై రెండేళ్ళు నుంచి కౌన్సిలర్గా నేను నలభై మూడేళ్ళు చూస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు ఏ స్థితిగతులు ఏముంటాయి, ఏ పరిస్థితి ఉండేది, ఎవరున్నారు అనేది బాగా తెలుసు నాకు. కౌన్సిలర్ స్థాయి నుంచి మరి ఈ స్థాయికి వచ్చినాము. మరి ఈరోజు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగాల, దీనికి మనం అభివృద్ధి అనేది చేయాలి. దానికి నీవా నాన్న అని పట్టి మనకు లేదు ఇక్కడ. నంద్యాలంటే అందరికీ సర్వజనం సుఖంతో మంది, అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. కనీసం ఈ ప్రాంతం మన మన ప్రాంతాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి మనకు ఏమి రాజకీయాలు లేవు ఇందులో. అందరం కూడా మనం కలిసికట్టుగా పనిచేసుకోవాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.